హలో అండి, మొన్న కెనడా వెళ్ళినప్పుడు ఈ ఫ్లవర్ గార్డెన్స్ మతిపోయాయండి. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. మా ఫ్రెండ్తో చెప్తే ఇక్కడ నర్సరీ మేళా ఉంటుంది, సో ఆఫర్స్ కూడా ఉంటాయి, వెళ్దాం పదా అని చెప్పి తీసుకెళ్ళింది. ఆ రోజు ఫుల్ వర్షం అనమాట. చూస్తున్నారా ఎంత బాగున్నాయో. ఆ వర్షంలోనే ఇద్దరం గొడుగులు వేసుకొని బయలుదేరిపోయాం. ఇంకా అసలు ఎంత బాగుందంటే ఇక్కడ నర్సరీ మేళా అనమాట. ఇంకా మాకు కావాల్సిన మొక్కలన్నీ కొనుక్కున్నాం. అంటే మా ఫ్రెండ్ కొనుక్కుంది. చూస్తున్నారు కదా ఎన్ని కలర్స్, పువ్వులను పట్టుకుని బ్రష్ చేసినట్టున్నాయండి కలర్స్ కదా. చాలా చాలా బాగున్నాయి. నాకైతే పిచ్చి కదా గార్డెనింగ్ అంటే, ఇంకా బాగా ఎంజాయ్ చేసాం అనమాట. తర్వాత కొన్ని మొక్కలు తీసుకున్నాం. ఈ అమ్మాయి నా ఫ్రెండ్ సునీత, కెనడాలోనే ఉంటుంది. సో నేను చాలా చాలా పిక్స్ కూడా దిగేసాను ఈ పువ్వులతో. మరి తర్వాత ఇండియా వచ్చేసాను, కానీ ఈ జ్ఞాపకాలు మాత్రం నన్ను వదలట్లేదండి. పువ్వుల గుబాలింపు కదా.